ఇప్పుడు మనం శిశు జనన నక్షత్ర పాద దోషం గురించి చెప్పుకుంటున్నాం. నక్షత్రం అశ్విని ఒకటవ పాదం శిశువుకి తండ్రికి బాధ బాధగా ఉంటుంది. రెండవ పాదం మంచిది, మూడవ పాదం మంచిది, నాలుగో పాదం మంచిది. భరణి ఒకటో పాదం మంచిది, రెండో పాదం మంచిది, మూడో పాదం తల్లికి తండ్రికి మంచిది కాదు, నాలుగో పాదం మంచిది. కృతిక మంచిది, ఒకటో పాదం, రెండో పాదం మంచిది, మూడో పాదం తల్లికి తండ్రికి మంచిది కాదు, నాలుగో పాదం మంచిది. రోహిణి ఒకటో పాదం తల్లికి మేనమామకి గండం, రెండో పాదం కూడా తల్లికి మేనమామకి గండం, మేనమామకు గండం, నాలుగో పాదం మంచిది. మృగశిర ఒకటో పదం మంచిది, రెండో పదం మంచిది, మూడో పదం మంచిది, నాలుగో పదం మంచిది. ఆరుద్ర ఒకటో పదం మంచిది, రెండో పదం మంచిది, మూడో పదం మంచిది, నాలుగో పదం స్వల్ప దోషం. పునర్వసు నాలుగు పాదాలు మంచివి. పుష్యమి ఒకటో పదం మంచిది, రెండో పదం తల్లికి తండ్రికి, మూడో పదం తల్లికి తండ్రికి, నాలుగో పదం మంచిది. ఆశ్లేష స్వల్ప దోషం ఒకటో పదం, రెండో పదం ధన హాని, మూడో పదం తల్లికి తండ్రికి, నాలుగో పదం స్వల్ప దోషం. మగ ఒకటో పదం శిశువుకి గండం, రెండో పదం మంచిది, మూడో పదం తల్లికి తండ్రికి గండం, నాలుగో పదం మంచిది. పుబ్బ మంచిది మంచిది, ఒకటో పదం మంచిది, రెండో పదం మంచిది, మూడో పదం మంచిది, నాలుగో పదం స్వల్ప దోషం. ఉత్తర తల్లికి తండ్రికి మంచిది కాదు, రెండో పదం మంచిది, మూడో పదం మంచిది, నాలుగో పదం స్వల్ప దోషం. హస్త ఒకటో పదం మంచిది, రెండో పదం మంచిది, మూడో పదం తల్లికి తండ్రికి గండం, నాలుగో పదం మంచిది. చిత్త తల్లికి మంచిది, తండ్రి తల్లికి మంచిది కాదు, తండ్రికి మంచిది కాదు, రెండో పదంలో కూడా తల్లికి తండ్రికి మంచిది కాదు, మూడో పదంలో స్వల్ప దోషం, నాలుగో పదంలో సామాన్య దోషం చిత్తకి. అదే స్వాతికి నాలుగు పాదాలు మంచివి. అదే విశాఖ ఒకటో పదం బంధుగండం, రెండో పదం బంధుగండం, మూడో పదం విశేష శాంతి, నాలుగో పదం విశేష శాంతి. అనురాధ నాలుగు పాదాలు మంచివే. జ్యేష్ఠ సౌఖ్యం కానీ ఒకటో పదం, రెండో పదం ధన నష్టం, మూడో పదం తండ్రికి గండం, నాలుగో పదం సోదరునికి గండం. మూల ఒకటో పదం తల్లికి తండ్రికి, రెండో పదం తల్లికి తండ్రికి, మూడో పదం ధనహాని, నాలుగో పదం మంచిది. పూర్వ పూర్వషాఢ ఒకటో పదం మంచిది, రెండో పదం మంచిది, మూడో పదం తల్లికి తండ్రికి చెడ్డది, మూడు నాలుగో పదం మంచిది. ఉత్తరాషాఢ నాలుగు పాదాలు మంచిది. శ్రవణం నాలుగు పాదాలు మంచివి. ధనిష్ట నాలుగు పాదాలు మంచివి. శతభిషం ఐదు నాలుగు పాదాలు మంచివి. పూర్వభద్ర నాలుగు మూడు పాదాలు మంచివి, నాలుగో పాదం స్వల్ప దోషం. ఉత్తరాభద్ర నాలుగు పాదాలు మంచివి. రేవతి నా ఒకటో పాదం మంచిది, రెండో పాదం మంచిది, మూడో పాదం మంచిది, నాలుగో పాదం శిశుగండం. ఇది. నమస్తే, నా పేరు ram prasad, నా ఛానల్ పేరు RAM PADMA REKALU.